హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం Kothapet Sri Lakshmi white house new complex లో ఉన్నటువంటి NSR handlooms లో ఉన్నాము. ఇక వీళ్ళ దగ్గర పార్టీ వేర్ శారీస్ నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్స్ వరకు అన్నీ ఉన్నాయండి. అంతేకాకుండా ఇప్పుడైతే స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి షాప్ లో. ఒకసారి మీరు విజిట్ చేసేసేయండి. ఎందుకంటే ఫ్యాన్సీ శారీస్ లోనూ కాంబో ఆఫర్స్ ఉన్నాయి, అలాగే పట్టు శారీస్ లోనూ మంచి డిస్కౌంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మీరు బయట కొనాలంటే డబుల్ ప్రైస్ పెట్టాల్సి ఉంటుంది. అదే ఇక్కడ తీసుకుంటే ఆఫర్లోనూ తీసుకోవచ్చు, Freeshipping కూడా ఉంది. ఆన్లైన్లో ఎక్కడున్నా కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్తో శారీ అనేది కొరియర్ చేస్తారు. ఇంకా డిఫరెంట్ వెరైటీస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్ చూసుకోవాలి అంటే ఒక్కసారి షాప్కి వచ్చేసేసేయండి. ఈ షాప్ నుండి మనైతే ఫస్ట్ వీడియో అనమాట, బెస్ట్ వీడియో అనే చెప్పాలి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అండి?
సూరత్ ఫ్యాన్సీ ఇది.
ఓకే, ఫ్యాన్సీ వెరైటీ చూద్దామండి ఒకసారి.
సూరత్ ఫ్యాన్సీ 855 మేడం ఇది.
శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపించండి. చీర అంతా కూడా ఇట్లా ఉంటుంది, వీవింగ్ లో బార్డర్, కింద వైపున మనకి గ్యాప్ బార్డర్ ఇస్తారు.
ఇట్లా వస్తుంది బార్డర్, గ్యాప్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్,
ఇక్కడంతా మళ్ళీ సీక్వెన్స్. ఇది పళ్ళు,
సీక్వెన్స్, పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది
ఇది బ్లౌజ్ అండి. చిన్నగా ఫ్లవర్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది.
వచ్చింది.
కలర్స్ ఉంటాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
కలర్స్ ఉంటాయి, కలర్స్ ఇస్తాను.
దీంట్లో కలర్స్ వేయండి.
ఒక్కసేపు
సో లైట్ వెయిట్ లో సాఫ్ట్ గా ఉందండి క్లాత్ అయితే. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
కలర్స్
కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇదా మేడం 899కి 2 సారీస్ ఆఫర్లు అది.
ఓకే, 899 రూపీస్ కి 2 శారీస్ అండి.
2 సారీస్
ఇప్పుడు ఇట్లా డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇది ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
ఫ్లవర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
అట్లా 2-3 డిజైన్స్ ఉన్నాయి మనకి. ఏదైనా కూడా
99 2 సారీస్ ఆఫర్లో
899 కి 2 శారీస్. ఆ చీర ఒక్కసారి చూపించారా? ఆ పర్పుల్ది పర్పుల్.
చూపిస్తాను.
ఇది కూడా ఒక బార్డర్, మొత్తం జరీ లైన్స్ తో బార్డర్ వచ్చింది కదా.
ఒక్క
దీంట్లో కూడా సెట్ ఉంది మనకి, కలర్ చార్ట్ ఉంది.
సెట్ వస్తుంది ఇలా. చెప్పాలా ఓపెన్ చేస్తా.
ఇప్పుడు ఈ డిజైన్ లో కావాలంటే కలర్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకు ముందు చూపించారు కదా, దానిలో కూడా కలర్స్ ఉన్నాయండి
ఆల్ డిజైన్స్
ఇలా. సో ఇప్పుడు ఆఫర్ అండి, చక్కగా 2 శారీస్ తీసుకోవచ్చు ఈ రెండిట్లో.
899, 890 బార్డర్స్.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ అండి, మొత్తం పిచ్వాయి ప్రింట్స్ బార్డర్ లో వచ్చాయి. ఇది వీవింగ్ బార్డర్, ఇదంతా కూడా డిజైన్ ఇట్లా వస్తుంది. దీంట్లో కాంట్రాస్ట్ వస్తుందా బ్లౌజ్?
లే ఫ్లవర్ వస్తుంది ఇట్లా, చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది ఇదండి.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్.
ట్రెండింగ్ ఉండేది.
లైక్ ఇది భాగల్పూరి టైప్ క్లాత్ అయితే ఉంటది. దీంట్లో colours ఉన్నాయి.
Rich colours,
మంచి మెరూన్, రెడ్ కలరా, dark pink, royal blue.
pink, blue,
ఎంత బాగుందో చూడండి ఇట్లా.
green,
mehndi green.
red.
ఇప్పుడు వీటి ప్రైస్ ఒకసారి చెప్పరా?
899 ఆఫర్ల 2 శారీస్.
899కి 2 శారీస్. ఇవి కూడా ఆఫర్ లోనే వస్తున్నాయి.
ఇగో అలా ఇంకో డిజైన్స్, అలా ఇంకో design, gap border.
8 కలర్స్ అండి, 8 కలర్స్ చార్ట్. Cloth ఇది కూడా చాలా సాఫ్ట్ గా బాగుంది. ఇప్పుడు ఇదైతే భాగల్పూరి టైప్ ఉంది, అది మొత్తం డోలా క్రేప్ అంటాం కదా, అట్లా వచ్చిందండి. ఈ పైన చూసేది మనకి సేమ్ ఈ చీర ఒకటి, ఈ చీర ఒకటి అట్లా తీసుకోవచ్చు మనం. కాంబో ఆఫర్ అన్నమాట, చాలా చాలా తక్కువ ప్రైస్ లో. ఇందులో కూడా ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి మీరు,
All colours, 3 designs, 3 designs, 2 sarees 899.
ఎట్లా ఉంటాయి. okay, ఏవైనా 2 saris select చేసుకోవచ్చు.
Banaras fancy sarees 1955 original price, డిస్కౌంట్లో 1650కి వస్తుంది మేడం మనకి.
okay, మొత్తం ఓకే 1650 ఇప్పుడు ఆఫర్లో.
1650 ఆఫర్లో.
ఓకే, మొత్తం చెక్స్ ఇచ్చారండి, జరీ చెక్స్ తో ఇక్కడ బార్డర్ ఇచ్చారు.
చెక్స్,
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
పళ్ళు, ఇక బ్లౌజ్ ప్లెయిన్. 2 డిజైన్స్ వస్తాయి మేడం ఇలా.
ఒకసారి ఇలా కొంచెం పెద్దదిగా పెడదాం. ఇది చూడండి ఇలా ఉంటది. ఇంకా చీర అంతా ఐడియా వస్తుంది కదా మనకి. ఇది చెక్స్ ప్యాటర్న్ లో అండి.
చెక్స్ ఇది
యాక్చువల్ ప్రైస్ 1955,
5 1650కి వస్తుంది ఆఫర్.
ఆఫర్లో 1650. షిప్పింగ్ కూడా మనకి షిప్పింగ్ చార్జెస్ ఉంటాయా లేదంటే Freeshipping అండి?
1650
Freeshipping, Free షిప్పింగ్తో తీసేసుకోవచ్చు.
free.
చాలా మంచి ఆఫర్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఫంక్షన్స్ చాలా ఉంటాయి కాబట్టి గిఫ్ట్ పర్పస్ అయినా ఏదైనా ఫెస్టివల్కైనా చాలా బాగుంటాయి.
2 డిజైన్స్ మేడం ఇది.
ఒకసారి అది ఇట్లా, ఇదొక డిజైన్.
చెక్స్ మీనా బుట్ట
బ్రొకెడ్ లో బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇది బ్రోకెట్లా ఒక్కసారి బ్రోకెట్ బ్లౌజ్ ఇది.
ఓపెన్ చేయండి మొత్తం.
బనారస్
గ్రాండ్ గా ఉంది చూడండి బ్లౌజ్ కూడా. ఇంకా చీర అంతా కూడా ఇట్లా వస్తుంది.
గ్రాండ్ వస్తుంది.
చెక్స్ ఇస్తారు, మధ్య మధ్యలో బూట.
మీనా పళ్ళు బూట
దీంట్లో కలర్స్ చూద్దాం. దీంట్లో కలర్స్ చూద్దాం.
కలర్ చూపిస్తుంది.
కొంచెం పెద్ద ఫోన్. ఇవి కూడా 1650 అండి. అంటే మనకి ఇంకా ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్కి వెళ్ళిపోవచ్చు.
1650 ఇది గిట్ట.
Freeshipping. ఇంకా
ఇదిగోండి
నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా
బనారస్ ఫ్యాన్సీ మేడం ఇది గిట్ట. రిచ్ పళ్ళు వస్తుంది.
గ్రాండ్ గా ఉంది చీర అయితే చూద్దాం.
గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది. Banaras fancy blouse, jacquard blouse వస్తుంది. 2350ది 1850కి వస్తుంది మేడం డిస్కౌంట్లో.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 2350, ఇప్పుడు 1850లో ఇస్తున్నారు.
2350 ఆఫర్లో.
ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది చూడండి ఎట్లా. సో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఆన్లైన్లో ఈజీ అయిపోతుంది మీకు ఆర్డర్ చేసుకోవడానికి. Freeshipping, ఏ చీర తీసుకున్నా కూడా Freeshipping అయితే ఉంటుంది. లైట్ వెయిట్లో
Banaras fancy.
yellow red colour combination, dark colours వచ్చాయి, కొన్ని లైట్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. కలర్ చార్ట్ బాగుంది ఇది. సో ఆఫర్లో అయితే మనకి 1850 rupees.
Okay madam.
Next చూద్దాం.
Banaras fancy madam ఇది.
ఫ్యాబ్రిక్ మనకి సాఫ్ట్ టిష్యూలో వచ్చింది.
పళ్ళు జరీ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్. 2400 ఇది మనకి ఒరిజినల్ ప్రైస్. డిస్కౌంట్లో మనకి 2000కి వస్తుంది మేడం ఇది.
2000 రూపీస్లో.
డిస్కౌంట్లో
ఓకే, ఇదంతా చూడండి మనకి బూటా కూడా all over ఇచ్చారు, బాగుంది.
full tissue, full tissue విత్ కలర్స్ వస్తాయి మేడం ఇలా.
ఇలా ఇది లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఇందాక మ్యాంగో బుట్టి టైప్ ఇచ్చారు కదా, కొంచెం కొంచెం అట్లా డిజైన్స్ అయితే చేంజ్ ఉన్నాయండి. ఇప్పుడు ఆఫర్లో మనకి 2000 రూపీస్లో వస్తుంది.
2000 వస్తుంది మేడం ఆఫర్లో.
కలర్స్ బాగున్నాయండి, అంటే కాంబినేషన్స్ అన్ని కూడా కొత్త కొత్తగా ఇచ్చారు. అండ్ ఈ కలర్ కూడా చూడండి బాగుంది. ఇలా
ఓకే, లైట్ ప్రింట్ మీద వస్తుంది, చిన్న జరీ బార్డర్ వస్తుంది.
ఓకే, రెండు వైపులా చిన్నగా జరీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇది పళ్ళు.
ఒరిజినల్ ప్రైస్ మేడం 1950, ఇది 1450లో వస్తుంది మేడం మనకి.
ఆహా, ఓకే,
2 డిజైన్స్ వస్తాయి ఇలా.
ఇప్పుడు ఆఫర్లో 1450 రూపీస్ అండి.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
దీంట్లో కూడా 2-3 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా ఆఫర్స్ ఉంటాయి, మీరు షాప్కి వస్తే అవన్నీ కూడా క్లియర్గా చూసుకోవచ్చు. కలెక్షన్ ఎక్కువగా చూసుకోవచ్చు అండి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, ఈవెన్ ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటాయి.
With colours madam, 2 designs.
చూసారు కదా, 2-3 designs వచ్చాయి మొత్తం కూడా ఇట్లా.
Light
పట్టు చూద్దాం ఇప్పుడు.
ప్యూర్ కంచి పట్టు మేడం, లైట్ వెయిట్ 3500ది
ఓకే
3000కి వస్తుంది మేడం ఇది. విత్ కలర్స్ వస్తాయి, with designs with కలర్స్.
ఓకే, ఇప్పుడు ఆఫ్ blouse ఇది. కలర్స్ కూడా ఉన్నాయి చూద్దాం. 3500 పడుతున్న చీర ఇప్పుడు 3000లో తీసుకోవచ్చు.
3000కి వస్తుంది.
ఇది ఒక డిజైన్ అండి, చిన్న బార్డర్ తో వచ్చింది.
ఇది ఒక డిజైన్.
ఇక్కడ చూడండి, బుట్ట అయితే చాలా డిఫరెంట్ ఉంది ఇట్లా. ఇది కూడా బార్డర్ మనకి ఇక్కత్ బార్డర్ ఇచ్చారు ఇక్కడ. మిడిల్ లో బుట్ట కూడా థ్రెడ్ బుట్ట తీసుకున్నారు ఇలా. లైట్ వెయిట్ లో చాలా మంది అడుగుతారు కదా, డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రెసెంట్ మనకి ఆఫర్ లో ఇస్తున్నారు 3000 రూపీస్, అది కూడా Freeshipping తో తీసుకోవచ్చు. చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్, కొంచెం మీడియం బార్డర్ కావాలన్నా అలా కూడా ఉన్నాయి.
ఓకే మేడం,
నెక్స్ట్ చూద్దాం.
ప్యూర్ కంచి పట్టు మేడం ఇది.
ఓకే,
టిష్యూ,
ప్యూర్ పట్టులో బ్రైడల్ కలెక్షన్స్ అండి.
బ్రైడల్ టిష్యూ, పళ్ళు విత్ బ్లౌజ్ మేడం ఇది. గోల్డెన్ పళ్ళు వస్తుంది, గోల్డెన్ పళ్ళు.
బ్లౌజ్ ఇది, బార్డర్ ఇలా ఉంటుంది. ఒక్కసారి టర్న్ చేయరా చీర అంతా చూద్దాం.
ఒక్క సెకండ్. డిజైనర్ పీసెస్ మేడం మొత్తం ఇవి. కంచి పట్టు ప్యూర్లో ఇది, లైట్ వెయిట్లో జర్రీ ఇది టిష్యూ
చూడండి, ఇక్కడ బార్డర్ కూడా రెండు రకాల డిజైన్స్ తో ఇచ్చారండి. బిగ్ బార్డర్ ఉంటుంది. ఇంకా ఇది ఒక ప్యాటర్న్. ఇంకా మనకి ప్యూర్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది కదా.
ప్యాటర్న్.
బ్రైడల్ పట్టు శారీస్ అన్నమాట.
కలర్స్ ఓకే ఓపెన్ చేస్తాను.
ఒకసారి చూడొచ్చు. ఇది ఒక డిజైన్ లో మళ్ళీ ఇవి ప్యూర్ లో చూస్తున్నామండి మనకి.
ప్యూర్ ఇది
ఇంకా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇవి కూడా ఆఫర్ లో ఇస్తున్నారంట.
ఆఫర్లో ఉంది.
ఒకసారి శారీస్ చూసి ప్రైస్ కూడా తెలుసుకుందాం. ఒకసారి చూడండి,
మొత్తం ఓపెన్ చేయను.
ఇది ఒక ప్యాటర్న్ లో ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. సో ఈ కలర్ కూడా చాలా ఉంది. ప్రెసెంట్ అయితే చాలా ట్రెండింగ్ చూడండి. పేస్టల్ కలర్స్ ఎక్కువగా లైక్ చేస్తున్నారు కాబట్టి అలాంటి కలెక్షన్ అయితే చాలా ఉంది.
డిజైనర్ మేడం పీసెస్ మొత్తం సింగిల్ సింగలే, ఏది డబల్ రాదు ఇలా. మీకు ఐటమ్
ప్రైస్ ఎలా ఉంటుందండి వీటికి?
12,500 మేడం ఇది. 9300కి వస్తుంది మేడం.
ప్రెసెంట్ అయితే 9300లో తీసుకోవచ్చు.
ప్రజెంట్ 300కి వస్తుంది డిస్కౌంట్లో.
యాక్చువల్ గా మనకి 12,500 ఈ శారీస్ అన్ని, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి.
9300కి వస్తుంది డిస్కౌంట్లో విత్ కలర్స్.
ఇప్పుడు 9300లో. అంటే ఇంకా ఉంటాయా మనకి షాప్ లో వచ్చినప్పుడు?
షాప్లో ఉంటాయి, ఇంకా ఉంటాయి, చాలా ఉంటాయి డిజైన్స్.
ఇంకా చాలా డిజైన్స్ వెరైటీస్ చాలా.
ఓకే, నెక్స్ట్ చూద్దామండి పట్టులోనే లైట్ వెయిట్ లో.
కంచి పట్టు లైట్ వెయిట్,
చూసారా, మంచి కాంట్రాస్ట్ లో ఎంత బాగుందో.
జరీ పళ్ళు, కాంట్రాస్ట్
ఇక్కడంతా కూడా సిల్వర్ జరీ బూటా ఇచ్చారు, చిన్న చిన్న బూటా ఇచ్చారు చూడండి. బార్డర్స్ వచ్చేటప్పటికి కడి బార్డర్స్ రెండు వైపులా ఈక్వల్ గా ఇచ్చారు. ఇది గ్రాండ్ పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ చూసుకున్నా కూడా ఇలా వస్తుంది.
ప్లెయిన్
అసలు అంటే ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. జనరల్ గా పింక్ చూస్తాము, దీనికి గ్రీన్ ఇచ్చారు. చిన్నగా గోటా బార్డర్ కూడా గ్రీన్ ఇచ్చారు, దానివల్ల లుక్ ఇంకా బాగుంది.
జరీ బార్డర్
ఇందులో డిజైన్స్ ఉన్నాయి కదండి, ఒక్కసారి చూద్దాం.
ఉన్నాయమ్మా.
ఇదొక మోడల్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి కదా అలా. ఇది బూటా చేంజ్ అయిపోయింది, ఇక్కడ ఇంకా చిన్న బార్డర్ ఇచ్చారు. ఇది ఒక ప్యాటర్న్ లో చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటాయి.
కంచి పట్టు ప్యూర్
సో మీనా వీవింగ్ తో కూడా వచ్చాయి. మీకు ఆన్లైన్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అంటే షాప్ కి రాలేకపోతే కనుక చక్కగా వీడియో కాల్ లో కూడా చూసుకుని శారీస్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు. కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇప్పుడు వీటిది?
7500 మేడం. డిస్కౌంట్లో 6800కి వస్తుంది మేడం.
ఓకే, ప్రెసెంట్ ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్ లో 6800 రూపీస్ లో తీసుకోవచ్చు.
800కి వస్తుంది మేడం.
నెక్స్ట్ చూద్దాం.
లైట్ వెయిట్ కంచి పట్టు గ్యాప్ బార్డర్ మేడం ఇది.
ఇప్పుడు లైట్ వెయిట్ లో పట్టులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. అంటే
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, జరీ బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు, అంటే డార్క్ మెరూన్ షేడ్ కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి same.
Designs వస్తాయి మేడం ఇలా గిట్ట.
Light green, so tomato red అంటాం కదా అలాంటి కలర్, మంచి పింక్ అండి. కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటిది?
4500 మేడం ఇది. డిస్కౌంట్లో 4000కి వస్తుంది మేడం మనకి.
ఓకే, 4,500 ఉన్నటువంటి శారీస్ ఇప్పుడు 4000 లో తీసేసుకోవచ్చు.
4000.
పట్టులోనే
ప్యూర్ లైట్ వెయిట్ కంచి పట్టు మేడం ఇది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది,
మంచి డిజైనర్ శారీస్ అని చెప్పాలండి.
డిజైనర్స్
ఇప్పుడు వితౌట్ బార్డర్ తో చూస్తున్నాం కదా, అసలు చూడండి ఎంత బాగుందో.
వితౌట్ బార్డర్ ఇది.
లైట్ బ్లూ కలర్ మనకి ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చారు ఆ బోటా స్టైల్.
మీనా బోటా వస్తుంది,
రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్
బ్లౌజ్ ఇట్లా చాలా బాగుంటుంది. అది కూడా మొత్తం యాంటిక్ జరీ వీవింగ్ అనేది తీసుకున్నారు చీరలో.
విత్ కలర్స్ వస్తాయి మేడం ఇలా.
చాలా ట్రెండింగ్ శారీస్ ఇవి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ డైమండ్ బూటీ ఇచ్చారు పెద్దదిగా.
మేడం గోల్డెన్
ఇది ఒక ట్రీ మోడల్ బూటీ తీసుకున్నారు. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ లో సూపర్ ఉంది. అన్నింటికి మనకి కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజ్ అనేవి వస్తాయి.
ఎల్లోలో కూడా డిఫరెంట్ ఇచ్చారు డిజైన్ అనేది. ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇప్పుడు?
13,500 మేడం. డిస్కౌంట్ వంగా మనకు 10,000 వస్తుంది మేడం. మనకి డిస్కౌంట్ వంగా 10,000 మేడం.
ఓకే, 10,000, 10,000లో ప్యూర్లో బార్డర్లెస్ శారీస్.
ప్యూర్ కంచి పట్టు మేడం ఇది. లైట్ వెయిట్లా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మీనా బూటా, మొత్తం ఫుల్ బూటా వస్తుంది మేడం ఇది.
Okay,
With zari border, gap border వస్తుంది. మళ్ళీ మధ్యలో కాంట్రాస్ట్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇది.
పళ్ళు ఇది
విత్ కలర్స్ వస్తాయి మేడం ఇలా.
బాగుంది. లైట్ వెయిట్ లో ఎన్నో రకాల డిజైన్స్ ఉన్నాయండి. అంటే ప్రైస్ రేంజ్ ని బట్టి, అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ రేంజ్ చేంజ్ అవుతుంది కదా. అన్ని కూడా మనకైతే ప్రెసెంట్ ఆఫర్ లోనే ఇస్తున్నారు. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి బాగా యూజ్ అవుతుంది.
ఉంటుంది
ప్రైస్ అండి?
10,500 మేడం ఇది. 8,200కి వస్తుంది మేడం డిస్కౌంట్లో మనకి.
సో 10,500 వర్త్ ఉన్నటువంటి పట్టు శారీస్ ఇప్పుడు 8,200 రూపీస్ లో వస్తాయి.
200కి వస్తుంది మేడం ఇది. మేడం ఇది కంచి పట్టు
కంచిపట్టు బ్రైడల్లో ట్రెడిషనల్.
బ్రైడల్ ఇది. బిగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇట్లా.
సో చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ తీసుకున్నారండి. కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇది పళ్ళు,
బ్రైడల్ పట్టు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ గ్రీన్ విత్ కలర్స్ వస్తాయి మేడం ఇలా.
బ్లౌజ్ ఇది. ట్రెడిషనల్ లో ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో చూస్తాం కదా, అట్లా అన్నమాట. కంచి పట్టులోనే కొన్ని బిగ్ బార్డర్ ఉన్నాయి, దీంట్లో కూడా కొన్ని మీడియం బార్డర్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటాయి?
ఒరిజినల్ ప్రైస్ మేడం 14,000, మనకు డిస్కౌంట్ వంగా 11,000 వస్తుంది మేడం మనకి.
Okay, so 11,000 rupees present discount price.
11,000 వస్తుంది present.
Next చూద్దాం. ఇదండి
లైట్ వెయిట్ గద్వాల్ పట్టు మేడం ఇది.
గద్వాల్ పట్టులో.
లైట్ వెయిట్ బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే, పళ్ళు బ్లౌజ్ ఇక్కడే ఉంది మనకి. ఇది బ్లౌజ్, పళ్ళు అండి.
పళ్ళు
సో చీర అయితే ఇలా ఉంటుందండి. బూటా కూడా ఇచ్చారు, స్ట్రైట్ ఇట్లా జరీ లైన్స్ ఇచ్చేసి మధ్య మధ్యలో చిన్న చిన్న బూటా ఇచ్చారు. బార్డర్ ఇలా. సో కాంబినేషన్ చాలా బాగుంది ఇది. ఇందులో
విత్ కలర్స్ వస్తాయి మేడం.
కలర్స్ ఉన్నాయి. So orange colour, bright orange, lavender కూడా వచ్చింది. ట్రెండింగ్ కలర్స్ అన్నీ వచ్చాయండి గద్వాల్లో.
కొంచెం సేమ్ బూటాస్తో జనరల్గా ఎక్కువ కలర్ చార్ట్ ఉండదు, కానీ ఇక్కడ ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే స్మాల్ చెక్స్తో కూడా ఉంది. కొంచెం చెక్స్ ప్యాటర్న్ కానీ స్ట్రైట్ జరీ లైన్స్ ప్యాటర్న్ కానీ అట్లా వచ్చాయి. చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇవి చాలా ఉన్నాయి కలర్స్.
చూడండి, లైట్ పేస్టల్ కలర్ లో ఇచ్చారు, ఎంత బాగుందో చీర. కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
6500 మేడం ఇది. డిస్కౌంట్ పోగా మనకు 5000 వస్తుంది మేడం.
5000 రూపీస్లో బెస్ట్ వెరైటీ అని చెప్పాలి.
డిస్కౌంట్ పోగా
డిస్కౌంట్ తర్వాత 5000.
5000, 6,500, 5000 వస్తుంది.
ఓకే,
రైట్.
నెక్స్ట్ చూద్దామండి. ఇది
ఇమిటేషన్ పట్టు మేడం ఇది. కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఇదంతా చీర, అది బ్లౌజా?
చీర, బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
పళ్ళు బ్లౌజ్ సేమ్ బ్రొకేట్ స్టైల్లో కాంట్రాస్టే ఇచ్చారు.
brocade style.
చీర అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. శారీ అంతా ఫుల్ బూటాతో ఉంటుందండి. క్లాత్ కూడా ఇట్లా మెత్తగా ఉంది చూడండి. ఎవరికైనా ఇట్లా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా, అట్లా పూజల్లో అట్లా పెట్టుకోవాలన్నా కూడా తక్కువ రేట్లో ట్రై చేయాలి అంటే కనుక ఇట్లాంటివి తీసుకోవచ్చు. డిజైన్స్, కలర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ బూటాతో చాలా ఉన్నాయి. ఇక్కడ బార్డర్ లో డిఫరెంట్ డిజైన్ వచ్చింది, చీర డిజైన్ కూడా మారిపోయింది. ఇది ఒక బూటా అండి. అలా ఇవైతే ప్రైస్ అండి?
950 మేడం ఇది. మన హోల్సేల్లో డిస్కౌంట్లో మనకి 1300కి 2 శారీస్ మేడం ఇది.
ఓకే ఓకే ఓకే.
డిస్కౌంట్లో
సో ఏంటంటే 950 ఈచ్ శారీ.
ఈ శారీ డిస్కౌంట్లో 1300కి 2 శారీస్,
ఇప్పుడు డిస్కౌంట్లో 1300 రూపీస్లో ఏవైనా 2 శారీస్ మీరు తీసేసుకోవచ్చు.
2 saris. లైట్ వెయిట్ మేడం ఇది. పట్టు, ఇమిటేషన్ పట్టు.
కాపర్ జరీతో కూడా కొన్ని వచ్చాయి, గోల్డ్ జరీతో కొన్ని వచ్చాయి అట్లా.
ఫ్యాన్సీ మేడం ఇది. రిచ్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళు,
ఓకే, ఇదంతా వీవింగ్ లో ఇచ్చారు.
వీవింగ్లా zari border step by step ఇస్తాడు మేడం విత్ కలర్స్.
ఓకే, బాగుందండి. ఫ్యాన్సీలో చాలా గ్రాండ్ గా వచ్చాయండి డిజైన్స్.
ప్రైస్ అండి, ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
చెప్తున్నా మేడం, 1350 మేడం ఇది. ఆఫర్లో మనకి 999కి వస్తుంది మేడం ఇది. 999 ఆఫర్లో.
చూడండి, ఇన్ని రకాల కలర్స్ వచ్చాయి దీంట్లో.
బనారస్ ఫ్యాన్సీ మేడం ఇది. రిచ్ పళ్ళు వస్తుంది, లైనింగ్ పళ్ళు, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ఇట్లా
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది,
జరీ లైన్స్ తో ఇచ్చారు.
జరీ లైన్స్, లైట్ వెయిట్ ఇది.
లైట్ వెయిట్ ఉందండి బాగా, ఒక్కసారి చూడొచ్చు.
చిన్న జరీ బార్డర్
ఇలా
విత్ కలర్స్ వస్తాయి మేడం ఇవి.
కలర్స్ కూడా బాగా వచ్చాయి. సాఫ్ట్ క్లాత్ ఉంది. కొంచెం లైట్ కలర్ కావాలన్నా అట్లా కూడా ఉంది.
లైట్ అండ్ డార్క్ రెండు కలర్స్ మిక్స్ వస్తాయి మేడం
మంచి maroon colour, red colour, maroon colour and lavender colour కూడా వచ్చింది చూడండి ఇందులో. ఇలా ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
ఇది మేడం. చెప్తున్నా మేడం, 2200 మేడం దీనిది. మనకు డిస్కౌంట్ పోగా 1850లో వస్తుంది మేడం.
ఓకే,
డిస్కౌంట్లో 1850లో వస్తుంది మేడం.
1850. నెక్స్ట్ చూద్దాం.
సూరత్ ఫ్యాన్సీ మేడం ఇది.
ఒకసారి శారీ అంతా చూద్దామండి. ఇదేంటంటే మనకి డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
డోలా క్రీప్లా సూరత్ ఫ్యాన్సీ, పళ్ళు, బ్లౌజు డిజైనర్ ఇస్తాడు, చిన్న ఫ్లవర్లా
బ్లౌజ్ ఇది వీవింగ్ బార్డర్, సేమ్ బార్డర్.
చిన్న డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది మేడం. విత్ డిజైన్స్ వస్తాయి మేడం ఇలా కలర్స్ డిజైన్స్.
ఇప్పుడు ఈ డిజైన్ లో ఫస్ట్ కలర్స్ చూసేసేయండి, తర్వాత ఇంకొక డిజైన్ కూడా ఉంది. కొత్తగా ఉంటుందండి, బాగుంది ఫ్యాబ్రిక్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి, ఆన్లైన్ లో ఆర్డర్ ఈజీ అవుతుంది. ఇంకా కావాలంటే వీడియో కాల్ కూడా ఇస్తారు. ఇంకొక డిజైన్ లో సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవేలా అండి ప్రైస్?
900 మేడం ఇది. డిస్కౌంట్లో ఆఫర్లో 1500కి 2.
ఓకే, ఈచ్ వన్ అయితే 900 రూపీస్. ఇప్పుడు ఆఫర్లో
డిస్కౌంట్లో 1500కి 2 మేడం ఇది.
1500లో ఏవైనా 2 శారీస్ తీసుకోవచ్చు.
2 శారీస్ వస్తాయి.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఒక 5 డిజైన్స్ వరకు అవుతున్నాయి. దేంట్లో అయినా ఏ రెండు డిజైన్స్ అయినా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి, పెట్టుబడులకి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి కావాలన్నా ఈజీగా క్యారీ చేసే విధంగా ఉన్నాయి. అది బార్డర్ ఇంకా బాగుంది. ఇవి కూడా సేమే కదండి. ఇప్పుడు
సేమ్ మొత్తం ఒకటే ప్రైస్.
1500కి 2 saris, any 2 saris select చేసుకోవచ్చు.
2 saris
అండ్ షిప్పింగ్ కూడా Freeshipping. ఇట్లా బోలెడ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒక్కసారి షాప్కి రండి. ఎందుకంటే
6-7 డిజైన్స్ వస్తాయి మేడం ఇలా.
కొంచెం మీడియం బార్డర్ తో కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి.
మీడియం బార్డర్, పెద్ద బార్డర్ సేమ్ 1500కి 2 శారీస్.
ప్రైస్ అయితే సేమే అండి, 1500కి 2 శారీస్. ఇది చూడండి, ఫ్లోరల్లో బాగుంది.
చిన్న జరీ బార్డర్
డిజిటల్లో కూడా ఇచ్చారు, చాలా బాగుంది. చూడండి, ఇది కూడా మల్టీ కలర్ లో ఇలా
1500కు 2 saris madam. Each one
1500కి 2 saris.
2 saris offer.
So video అయితే చూసారు కదా, ఇవే కాకుండా ఆఫర్ లో ఇంకా చాలా మంచి పార్టీ వేర్ శారీస్, పట్టు శారీస్ కూడా ఉన్నాయి. అవన్నీ చూడాలి అంటే మీరు షాప్ ఒక్కసారి విజిట్ చేసేసేయండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.